పదకొండు సీట్లు వచ్చినోడు ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు కడితే నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన వాళ్ళు రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేశారు? జగనన్న రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాడు. కానీ చంద్రబాబు గారు నేను ఇది చేశానని చెప్పుకోవడానికి కూడా ఒక్కటి కూడా లేదు. కానీ జగనన్న గురించి, జగనన్న కేసుల గురించి మాత్రం మాట్లాడతారు. కానీ మా జగనన్న నేను రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇది చేశానని గర్వంగా చెప్పుకుంటున్నారు. అదే మీ చంద్రబాబు గారు ఇలా చెప్పుకోగలరా?
అంతెందుకు, మొన్నటిదాకా మన వైపున అంటే మన భూభా మన భూభాగంలో ఉన్న రైట్ బ్యాంక్ కెనాల్ ఆపరేషన్స్ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వెనక్కి తీసుకున్నాం. మన భూభాగంలో ఉన్న ఆపరేషన్స్ కూడా వాళ్ళ చేతుల్లోనే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. నాగార్జున సాగర్ కిందున్న పులిచింతల ప్రాజెక్టు అది కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. రాష్ట్రానికి, రాయలసీమకు తీవ్ర విఘాతం కలిగించే ఈ నిర్ణయాలన్నీ కూడా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు హయాంలో తీసుకున్నవే. ఓటుకు కోట్ల కేసులు ఆడియో వీడియోలతో అడ్డంగా దొరికిపోయిన చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపలేని పరిస్థితి.